ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య దాడులతో పశ్చిమాసియాలో నెలకొన్న ఉద్రిక్తతలకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటనలు మరింతగా ఆజ్యం పోస్తున్నట్లవుతున్నాయి. ఆయన చేసిన వ్యాఖ్యలతో మరొక వివాదం తలెత్తింది.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన ఈ వ్యాఖ్యలతో మరో వివాదం తలెత్తింది. ఇప్పుడు ఇరాన్ అణు కార్యక్రమంపై America intelligence director Tulsi Gabbard అంచనాల్ని తోసిపుచ్చిన ఆయన ఇరాన్ అణుబాంబుల తయారీ విషయంలో ఆమె అభిప్రాయం తప్పు అని స్పష్టం చేశారు. ఆమె చెప్పిన మాటల్లో నిజం లేదని కొట్టిపారేశారు. కాంగ్రెస్ సభ్యుల ఎదుట మార్చి నెలలో తులసి గబ్బార్డ్ చేసిన వ్యాఖ్యలే ఈ వివాదానికి కారణమయ్యాయి. ఇరాన్ ఇప్పటికే అణ్వాయుధాల తయారీపై నిర్ణయం తీసుకోలేదని అమెరికా ఇంటెలిజెన్స్ సంస్థలు విశ్వసిస్తున్నాయని చెప్పారు ఆమె. కానీ ట్రంప్ మాత్రం దీన్ని ఖండించారు. అణుశక్తిని కేవలం పౌర వినియోగం కోసమే అని ఇరాన్ చెప్తున్న విషయాన్ని కూడా వ్యతిరేకించిన ట్రంప్ ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలు కలిగిన ఇరాన్ కు న్యూక్లియర్ ఎనర్జీతో పనేంటి, చమురును మించి అణుశక్తి ఎందుకు కావాలని ప్రశ్నించారు. మరోవైపు అమెరికా నిఘా డైరెక్టర్ తులసి గబ్బార్డ్ తనపై వచ్చిన విమర్శలపై స్పందించారు. తన మాటల్ని వక్రీకరించి ప్రజల్లో చిచ్చుపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. అంతేకాదు, అధ్యక్షుడు ట్రంప్ చెప్పినట్లే ఇరాన్ అణ్వాయుధాన్ని తయారు చేయకూడదు, తన ఈ విషయంపై ఆయనతో ఏకీభవిస్తున్నట్టుగా తెలిపారు. అధికార వర్గాల ప్రకారం ట్రంప్ పదవి నుంచి తప్పించే అవకాశాలున్నాయంటూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి.